ఉప్పల్లో బీఆర్ఎస్ నాయకులు ఘనంగా దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ ఉద్యమకారులను బీఆర్ఎస్ నాయకులు ఘనంగా సన్మానించారు. పార్టీ నాయకులు మాట్లాడుతూ కొందరు నాయకులు ఇతర పార్టీలోకి వెళ్లినా కార్యకర్తలతో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీక్ష చేపట్టి తెలంగాణ సాధించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులు, దళితులు సహా అందరూ నష్టపోయారని విమర్శించారు. రాబోయేది మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే అని నేతలు ధీమా వ్యక్తం చేశారు.
పార్టీ బలపరిచిన.
ఇవాళ ఇరవై తొమ్మిది నవంబర్ని దీక్షా దివస్ని పురస్కరించుకొని ఆనాటి మహనీయుడు కేసీఆర్ గారు ఇదే రోజున దీక్షకు దిగినటువంటి దీక్షకు దిగినటువంటి రోజుని గుర్తు చేసుకుంటూ పార్టీ ఇచ్చిన కాల్ మేరకు ఇవాళ ఉప్పల్ డివిజన్లో భారీ ఎత్తున దాదాపుగా ఒక నాలుగైదు వందల మంది మంది కార్యకర్తల మధ్యన ఘనంగా దీక్షా దివస్ ప్రోగ్రామ్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనం చూసుకుంటున్నాము, ఇవాళ ప్రభుత్వంలో లేనప్పటికైనా కూడా కార్యకర్తలు ఏ విధంగా ఉత్సాహంగా ఒక పార్టీ కాల్ ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇవాళ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొంటా ఉన్నారు. దీనికి నిదర్శనం ఏంటంటే పార్టీ ఏ విధంగా కూడా బలహీన పడలేదు, పార్టీ కార్యకర్తలతో ఇంకా కూడా నిండు కుండలా బలంగా ఉన్నదని ఈ సభను చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా ఇవాళ మా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తలపెట్టినట్టు దిశ మన దీక్షా దివస్ని పురస్కరించుకొని ఇవాళ అందరు కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉద్యమ స్ఫూర్తి వెలిసింది. దీన్నే ఆసరాగా తీసుకొని రేపు జరగబోయే రానున్న కాలంలో పార్టీని అన్ని దశలుగా దిశ దిశలుగా దీన్ని బలపరిపి బలపరుచుకుంటూ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ని సైతం మా గులాబీ జెండా ఎగర ఎగరబోతుందని ఇది ఒక సంకేతము. కావున అందరు మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, మా మీడియా మిత్రులు కూడా అందరు ధన్యవాదాలు. ఒక చిన్న చివరి విషయం ఏంటంటే, ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రం కానీ ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం అందరం చూసినాము. ఇవాళటి పరిస్థితి చూస్తే ఏ ఒక్క